హాయ్ అండి, welcome to my channel. So ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇదైతే ఈవినింగ్ vlog అనమాట. ఈవినింగ్ ఏం చేస్తాం అనేది చూపిస్తాను. ఇదైతే పొద్దున చింతపండు మరీ ముద్ద ముద్ద అయిపోతుందని చెప్పేసి ఇట్లయితే ఎండబెట్టిన, అయ్యో పడిపోయింది. సో ఇట్లా ఎండబెట్టినండి. ఇది కొత్త చింతపండు, మొన్న సమ్మర్లో వచ్చింది అనమాట చింతపండు, అది ఇది. సో మా దగ్గర కేజీ లెక్క నా తీసుకున్నాను అనమాట నేను సమ్మర్లోనే. ఇది కొంచెము ఇది మొత్తం ఒకటే దగ్గర డబ్బాలో వేసి పెట్టేసరికి అది మొత్తం ముద్ద ముద్ద అయిపోతుంది. సో అంతా మళ్ళీ విడదీసి ఇట్లా అయితే పెట్టేసిన దాన్ని కొద్దిసేపు అట్లా పెడుతూ ఉంటుంది. బయట ఎండకు పెడితే బాగుండేది, కానీ ఎండ కొట్టట్లేదు కదా, వర్షాలు పడుతున్నాయి పొద్దున్న నుంచి, అందుకోసం ఇట్లా జస్ట్ దాన్ని ఇట్లా విడదీసి ఫ్యాన్ కింద పెట్టేసిన. సో కిచెన్లో అయితే పని అయితే ఉందండి, అంటే గిన్నెలు ఉన్నాయి కొన్ని ఉన్నాయి, ఈ పొద్దున్న కడిగినవి ఇవన్నీ కూడా మళ్ళీ దాంట్లోకి మార్చుకొని ఇప్పుడు కడిగి మళ్ళీ దీంట్లోకి పెట్టుకోవాలన్నమాట. సో మీరు టీ తాగారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఇప్పుడు టీ పెట్టుకొని తాగాలన్నమాట. ఇప్పుడే మిషన్ దిగిన. సో పొద్దున్న తెచ్చినాం అనమాట పాలు. సో ఈ స్వీట్స్ చూసారా మీరు? సో ఇవైతే చిన్నప్పుడు అయితే ఫుల్ తినేదండి, దీంట్లో చూస్తే అదే గుర్తొస్తుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత కనిపించినాయి, అందుకని తీసుకొచ్చిన. సో రసగుల్లలు, సో బయటనేమో ఇట్లుంటది కానీ లోపలైతే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది అనమాట. చాలా ఇష్టము, అందుకే తెచ్చుకున్నవి. చిన్నప్పుడు బాగా ఒక ఎట్లా అంటే రూపాయికి రెండు ఇస్తుండే ఇవి, ఇప్పుడేమో రూపాయికి ఒకటి ఇస్తారు. ఇవైతే తెచ్చుకున్నా అనమాట. సో మా పిల్లలు కూడా స్వీట్ తింటారు, అందుకని ఇంకా కొన్ని ఎక్కువనే తెచ్చుకున్నా. వన్ రూపీకి ఒకటి అనమాట. ఇంచుమించు ఇవి ఒక ట్వంటీ థర్టీ ఉండే బాక్స్లో ఉండే, ఆ బాక్స్ బాక్సే తెచ్చేసుకున్నాం అనమాట. సో చాలా బాగుంటుంది టేస్ట్, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఎంతమంది ఇవి తిన్నారు చిన్నప్పుడు అనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? సో చూడండి రసగుల్లాలు చాలా కలర్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో చాలా రోజుల తర్వాత కనిపించినాయి అనమాట షాప్లో నాకు, అందుకని తీసుకొచ్చిన నేను. నిజంగా అసలు టేస్ట్ మాత్రం ఏ మాత్రం మారలేదు తెలుసా, అప్పుడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. చూడండి జ్యూస్ ఎట్లా వస్తుందో, చాలా బాగుంది. తిను,
తీసుకున్నా.
ఎట్లుంది టేస్ట్?
సూపర్ ఉంది.
సో నా అలవాటు మా పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాను నేను.
హాయ్ ఫ్రెండ్స్,
నిజం.
నిజంగా బాగుంటుందండి. మీకు ఇప్పుడు ఏ షాప్లో అయినా, అంటే మామూలు కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఇంత ముందుకు రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ మళ్ళీ. సో టీ పెట్టేసి నేనైతే ఈ డ్రెస్ కుట్టానండి. ఇదైతే మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చిన అనమాట. సో ఇది వచ్చేసి లంగా జాకెట్, చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, వెల్వెట్ క్లాత్ మీద మంచి బుటీస్ అయితే వచ్చింది. గోల్డ్ కలర్ బుటీస్ తోనే వచ్చింది అనమాట. క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. పాప కోసం అయితే కుట్టించారండి. ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటది పాపకి, ఆ పాప కోసం అయితే కుట్టించారు. సో ఇలా బవ్వ అనేది సైడ్కి ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టాను అనమాట. శారీ వచ్చేసి వాళ్ళ మమ్మీ శారీ అండి. ఇదైతే ఆ పాప వాళ్ళ మమ్మీది అనమాట. సో దాని ఇలా ప్లెయిన్ గా కుట్టించేసి దాని మీదకి ఇలా కుట్టించారనమాట. చాలా బాగుంది చూడడానికి, వేస్తే అయితే చాలా లుక్ ఉంటది. సో దీనికి ఇంకా కింద లేస్ అనేది అటాచ్ చేయాలి. లంగాకి పింక్ కలర్ లేస్ అనేది అటాచ్ చేయాలి, ఓకేనా. సో టీ అయితే పెట్టేసిన, కొంచెం స్ట్రాంగ్గా పెట్టిన, ఎందుకంటే ఇంతసేపు మిషన్ మీద ఉన్నా కాబట్టి కొంచెం హెడేక్ లాగా అనిపిస్తుంది. అందుకోసం కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకొని టీ అయితే తాగుతున్నా అనమాట. సో చూడండి, కొంచెమే పెట్టుకున్నా, నాకు మా ఆయనకి ఇద్దరికి వచ్చేలా పెట్టిన అనమాట. సో టీ తాగిన తర్వాత కొంచెం బయట అయితే వర్షం పడుతుందండి. కూల్ వెదర్ అనేది చాలా కూల్గా చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకే నేను బయట కొద్దిసేపు ఉందామని చెప్పేసి బయటకు అయితే వచ్చాను. సో బయటకు వచ్చినప్పుడు నాకైతే ఫ్లవర్స్ అనేవి కనిపించాయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే బయట టీ తాగేసిన తర్వాత ఇలా బయటకు అనేది వస్తున్నాను. సో మా ఆయన ఏంటంటే పైన పైకి వెళ్దామని చెప్పేసి అన్నాడు. సో నేనేమో కిందికి వచ్చేసాను అనమాట. అందుకని మళ్ళీ పైనుంచే వీడియో అనేది తీస్తున్నాడు. సో చాలా బాగుంటుందండి, చల్లగా ఉంటది, మంచి వాతావరణం అనేది చాలా బాగుంటది. సో మనకి గడ్డి అలా ఉంది కాబట్టి వర్షం వచ్చినప్పుడు కొంచెం చల్లగా కూల్గా భలే అనిపిస్తుంటది అనమాట. సో నేను ఇలా బయటికి రాగానే ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అనేవి నిన్న మొన్న చిన్న చిన్న మొగ్గల్లాగా ఉండిపోయినాయి. సో ఈరోజు అయితే కొంచెం పెద్దగా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది చెట్టుకి, చాలా బాగా అనిపించింది అండి చూడగానే. అందుకే మీకు కూడా ఒకసారి షేర్ చేద్దాము ఎంత బాగుందో. వైట్ కలరు రోజ్ ఫ్లవర్ వచ్చేసి వైట్ కలర్ అండి, చాలా బాగుంది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి పిలిచాను అనమాట. మళ్ళీ కిందికి దిగిపోయాడు. సో చూడండి ఎంత బాగుందో, మంచిగా గ్రీన్ చెట్టుకి వైట్ రోజ్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో కింద ఏంటంటే బేబీ పింక్ కలర్ లో మందార పువ్వు అనమాట. ఇది ఒక ఇవి మొక్కలు అన్ని కూడా మాకు ఇక్కడ స్కూల్ ఉంటుందండి పక్కన. స్కూల్లో ఏంటంటే మొక్కలు పంచారనమాట. ఇంత ముందుకు ఒకసారి పిల్లలతోని మొక్కలు అనేవి పంచారు. సో అందరి పేరెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళకి మొక్కలు పంచిరనమాట. అప్పుడు నాకు వచ్చిన మొక్కలు ఇక్కడ పెట్టాము, అవే అన్నమాట ఇవి.
ములక్కాయలు మొత్తం ముదిరిపోతున్నాయి అవి.
అవైతే తెంపట్లేదు, మొత్తం పైకి ఉండేసరికి అస్సలు అందట్లేదు, అవి తెంపట్లేదు, అట్లనే ఉండిపోతున్నాయి చెట్టు మీద.
సో బయట నుంచి వచ్చి ఇక్కడైతే నేను రొట్టె అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ జొన్న రొట్టె చేస్తున్నాను, ఎందుకంటే జొన్న రొట్టె cheken కర్రీ బాగుంటుంది. యాక్చువల్లీ మొన్ననే తెచ్చుకుందాం అనుకున్నా కానీ తెచ్చుకోలేదు. సో ఎలాగో ఈరోజు రొట్టె చేస్తున్నా కదా, కంపల్సరీ తెచ్చుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి నేను రొట్టె అనేది స్టార్ట్ చేశాను. సో ఇక్కడ మాట్లాడుకుంటూ రొట్టెలు అయితే చేసేసానండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, తొందరగా అయిపోతాయి. సో ఇది చేసే విధానం అయితే చాలా సింపుల్గానే ఉంటుంది, బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో ఇక్కడ ఇంతే సింపుల్ చూసారా, చేశాను. ఆ ప్లేట్తో తీసుకొచ్చి ఇక్కడ వేసేసి ఇలా వాటర్ వేసేసుకోవడమే అంతే. తర్వాత టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకుంటే మనం ఎన్ని రొట్టెలు అయినా సరే చేసుకోవచ్చండి. సో చూడండి ఇలా కాల్చుకోవాలన్నమాట, మంచిగా టూ సైడ్స్ నీట్గా మాడిపోకుండా చూసుకోవాలండి అంతే. మిగతాదంతా సే సింపుల్గానే ఉంటుంది. ఓకేనా. మన పెనం అనేది కొంచెం మందంగా ఉండేది చూసుకోవాలి, మరీ పలచగా ఉందంటే తొందర తొందరగా మాడిపోతాయి అనమాట. కొంచెం మందంగా ఉన్నది చూసుకున్నామంటే మంచిగా వస్తాయి రొట్టెలు. ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి ఇక్కడైతే నేను. బావా రొట్టె చేయడం అయితే అయిపోయింది, cheken తెస్తావా?
cheken ఏమో పప్పే రాదు, ఊరికే cheken cheken అంటావేంటి ఊరికే.
పప్పు వద్దు, నాకు cheken తినాలనిపిస్తుంది,
ఇప్పుడు నాకు మటన్ తినాలనిపిస్తుంది, మరి నేను తెస్తున్నా
తీసుకురా
వద్దు కానీ.
బా ప్లీజ్, తేపో, తినాలనిపిస్తుంది.
అబ్బా ప్లీజ్ తేపో తినాలనిపిస్తుంది.
తేపో ప్లీజ్, పోయిరా పో.
ఏమోను
మరి నేను పోలేను కదా బండేసుకొని, పో ప్లీజ్ తీసుకురా పో, తినాలనిపిస్తుంది.
రేపు సండే తిందాంలే కానీ ఇప్పుడైతే ఏదో ఒకటి చెప్పు.
పెద్దోడు కూడా అడిగిండు కదా నిన్న, నాకు కూడా ఇప్పుడు తినాలనిపిస్తుంది, తేపో ప్లీజ్ ప్లీజ్ తేవా తేవా ఎల్లెళ్ళు.
cheken నీ ఒక్కదానికే తినాలనిపిస్తుందా లేకపోతే వాళ్ళకు కూడా తినాలనిపిస్తుందా?
పిల్లలకు కూడా తినాలనిపిస్తుంది, నీకు అనిపిస్తలేదా?
నాకేం అనిపిస్తుంది, నాకు తినాలనిపిస్తుంది. కానీ మొన్న వనస్థలిపురంలో బోనాల పండుగ అంటే ఇది వేసిరంట హాస్పిటల్ పాలై తిరుగుతారు.
ఆ రోజు ఆడ
అప్పటి నుంచి భయం పుట్టింది నాకు, cheken అంటేనే భయం పుట్టింది.
ఆ రోజు ఆడ చాలా మంది తిన్నారు కదా, ఆయన కుక్కనికే అయింది అట్లా, అందరు కాలేదు కదా.
ఏం పాడు ఇప్పుడు cheken షాప్ నమ్మబుద్ధి కావట్లేదు, ఎవరిని నమ్మాలో కూడా అర్థం కావట్లేదు, ఏం తినాలన్నా భయం వేసింది.
ఓ అట్లా అంటే ఇంకా అన్ని cheken షాపులు అన్నీ బంద్ చేసుకొని కూర్చోవాలి వాళ్ళు. సో అవన్నీ నాకు చెప్పక, నాకు తినాలనిపిస్తుంది, తేపో ప్లీజ్ తేపో నువ్వు, లే లే బావా పో తేపో ప్లీజ్.
సో తప్పదా?
ఎక్కువ వద్దు, హాఫ్ కేజీ చాలు.
హాఫ్ కిలోనా?
మరి ఎంత చాలు.
సర్లే తెస్తా పో షర్ట్ రేపు.
షర్ట్ తీసుకురా పో, తీసుకొస్తా.
ఫ్రై చేయాలా కూర చేయాలా?
నేను ఫిక్స్ అయిపోయినావు కదా ఫ్రైయా కూర అని.
అంటే ఎక్కువ చేస్తే రెండు చేద్దాం అనుకున్నా, కానీ హాఫ్ కేజీ కదా అందుకే అడుగుతున్నా. రొట్టెలలో కదా కర్రీ చేసి
సరే ఇక నీ ఇష్టం, ఇక నువ్వు అయితే అది ఇక నువ్వు అనుకున్నప్పుడు తప్ప అది, లేదంటే రేపు చూపిస్తావు మన సినిమా నాకు.
ఏం చూపిస్తే ఏం చూపియ నేను.
సరే షర్ట్ తీసుకురా పో, తీసుకొస్తా.
సరే మొత్తానికైతే cheken కొట్టుకున్నాం. Thank you. మొత్తానికైతే మా ఆయనను ఒప్పించేసాను cheken తేవడానికి. సో అంత ఇష్టపడరండి cheken తినడానికి అయితే, అస్సలు ఇష్టపడరు అనమాట. సో ఇంకా నా కోసం పిల్లల కోసం మాత్రం తీసుకురావడానికి ఇష్టపడతాడు. సో ఇక్కడ చూడండి cheken అయితే కొట్టిస్తున్నా నీకోసమే అని చెప్తున్నాడు. సో cheken అయితే తీసుకొని ఇంటికి వచ్చేసామండి. అక్కడైతే కొంచెం ఎక్కువ టైం ఏం పట్టలేదు, ఎందుకంటే అంత రష్ ఏం లేదు. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ రష్ అయితే లేదు. సో తొందరగానే వచ్చేసాం ఇంటికి. వచ్చేసిన తర్వాత cheken చేయడం అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. నేను అల్లం అనేది ఫ్రెష్గా పడతానండి, ఎప్పటికప్పుడే పట్టేస్తాను అనమాట. ఒక టూ డేస్ అలా వచ్చేలా పడతాను. సో ఇంకా cheken ఇలా ఉందంటే ఇంకా దానికోసం సపరేట్గా పట్టేస్తాను అనమాట. అప్పటికప్పుడు అయితే బాగుంటుంది టేస్ట్, చూడ్డానికి చాలా యమ్మీగా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇలాగా ఫ్రెష్ అల్లం పేస్ట్ అనేది వేసి ఇలా ట్రై చేసి cheken కర్రీ అనేది చేయండి, చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ చూడండి, ఇక్కడ cheken మంచిగా ఫ్రెష్గా కడుక్కొని దాంట్లో ఉప్పు, కారం, కొంచెం మసాలా, కొంచెం పసుపు, ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే వేసి మంచిగా ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. సో మొత్తం ముక్కలకి పట్టేలా ఇలా కలిపి పెట్టుకోవాలండి. మొత్తం ఇది పక్కన పెట్టేసుకొని తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని లైట్గా మసాలా దినుసులు వేసుకొని ఉల్లిగడ్డ కొంచెం ఉంటే పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసేయండి. వేసేసిన తర్వాత మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇంకో కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసేసేయండి. ఇక్కడ ఉల్లిగడ్డలో కూడా కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవైతే దాంట్లో వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేదాకా cheken అయితే ఉడికించుకోవాలి. అలా వాటర్ మొత్తం వచ్చేసిన తర్వాత మనం కొంచెంగా లైట్గా వాటర్ వేసుకొని ఇంకా గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే cheken అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే మా cheken కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇంకా దింపేసి తినేయడమే. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. సో టెన్ అవుతుంది అనమాట టైం వచ్చేసి. అందుకని ఇంకా ఇదైతే మా cheken అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఓవర్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే భోజనం అయితే చేసేసేయాలి. సో ఇక్కడ రైస్ కూడా వండేసాను అనమాట. ఇంక ఈరోజు రొట్టెలు, రైస్, cheken కర్రీ. ఓకేనా? సో మీరేం చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇక్కడైతే మేము తినేస్తున్నాము.
ఓకే అండి, చూడండి వీడియోనైతే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
పొట్టి
సో మా పిల్లలు చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారో cheken అనేసరికి. సో మా పిల్లలకి అయితే ఇష్టం అండి cheken కర్రీ. మటన్ అంతగా ఇష్టపడరు, cheken అయితే కొంచెం మంచిగా తింటారనమాట.
cheken ముక్క చూపి.
ఇక్కడైతే మేము తింటున్నాము. Okay, bye, good night.